హలో ఫ్రెండ్స్, నూట పదిహేడు గజాల వెస్ట్ ఫేసింగ్ ఇల్లు చూస్తారండి. చూడండి, ఇల్లు మాత్రం మంచి మంచి లొకేట్లో ఉందండి. హలో ఫ్రెండ్స్, నేను మీ సైదులు Msproperties. ఇల్లు మాత్రం మంచి ఏరియాలో ఉందండి, మంచి లొకేషన్లో ఉందండి. చూడండి, ఇంటి ముందు కూడా మనకి twenty five fee twenty five five C C road ఉందండి. చూడండి, ఒకసారి ఇంటి ఎలివేషన్ కానీ ఇంటి నుంచి వివరాలు తెలుసుకుందాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంటి ఎలివేషన్ కానీ సూపర్గా ఉందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి full car full car parking area అండి. చూడండి, చుట్టుపక్కల మొత్తం ఇల్లు ఉన్నాయి. మంచి డెవలప్మెంట్ ఏరియా, మంచి డీసెన్స్ కాలనీ ఏరియా అండి. చూడండి, ఇల్లు మాత్రం చాలా క్వాలిటీగా ఉంది, చాలా బ్రాండెడ్ కట్టారు. పక్కన పక్కన ఇల్లు కూడా సేల్ అయిపోయింది, ఒక ఇల్లు ఉందండి. చూడండి, ఓనర్ గారు చాలా అర్జెంటుగా ఉంది, ఇల్లు కూడా సేల్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి నూట పదిహేడు గజాల్లో కట్టిన జీ ప్లస్ వన్ ఇల్లు హౌస్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, పైన ఎలివేషన్ కానీ ఫుల్ కార్ పార్కింగ్ అండి. చూడండి, ప్లేస్ కూడా బాగుంది. మనకి రోడ్ ఫేస్ వచ్చి ఇరవై మూడు ఇంటూ లోతు వచ్చి ఇరవై ఆరు అండి. సైజులు కూడా చాలా సూపర్గా ఉన్నాయి, మంచి సైజులు అండి. చూడండి, ఇంటి ముందు కూడా క్వాలిటీ టైల్స్ ఎలివేషన్ కానీ ఇండియన్ టేక్ వుడ్ వాడి నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి బోరు సంపించడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి బోరు ఉందండి, ఈ పక్కన సంపించారండి. చూడండి, ఈ స్టెప్స్ కింద కూడా మనకి ఒక వాష్రూమ్, చిన్న వాష్రూమ్ మీయటం జరిగింది. మనకి ఇల్లు మాత్రం చాలా క్వాలిటీగా బ్రాండెడ్ కట్టారండి. ఎవరైతే మనకి ఈ Boduppal చుట్టుపక్కల ఇల్లు చూస్తున్నారో వాళ్ళ కోసం అని ఇల్లు తీసుకొస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి ఇంటి లోపల కూడా చూద్దాము. చూసారు కదా, ఇంటి ఎలివేషన్ కానీ ఎంత సూపర్గా ఉందో, క్వాలిటీగా టోటల్ ఇండియన్ టేక్ వుడ్ ఈ డోర్స్ తయారు చేసిన చేశారు ఫ్రెండ్స్. చూడండి, లోపల కూడా మనకి వైట్ మార్బుల్తోనే ఇది నిర్మాణం చేశారు. చూడండి, ఇది వచ్చేసి మనకి పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా క్వాలిటీగా ఇటు ఓపెన్ కిచెన్లో కూడా సెల్ఫ్లు కానీ లేకుంటే మరకలు అంటకుండా టైల్స్ వాల్స్కి టైల్స్ ఇవ్వడం కానీ ఫుల్ జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మనకి కబోర్డ్ వర్క్ కూడా ఫస్ట్ ఫ్లోర్ కూడా full cupboard work ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా క్వాలిటీగా ఉంది. దీని బడ్జెట్ వచ్చేసి మనకి ఓనర్ గారు కోటి ఇరవై లక్షలు చెప్తున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా రేటు తగ్గిస్తారండి. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి కింద వన్ BHKలో కూడా మనకి హాల్లో కూడా ఒక వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. చూడండి, అదే విషయంగా ఇది బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ కూడా పైన కానీ ఎలివేషన్ కానీ ప్లేస్ కానీ చాలా సూపర్గా ఉన్నది. ఇల్లు మనం ఎక్కడ ఎక్కడ కానీ కాంప్రమైజ్ చేయకుండా కట్టారండి. ఈ పూర్తి వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అటు చూస్తేనే మీకు ఇల్లు ఇంటి వివరాలు ఇల్లు మొత్తం మీకు మంచిగా అర్థమవుతుందండి. చూడండి, ఒకసారి మనం ఫస్ట్ ఫ్లోర్ కూడా ఇంటి వాతావరణం ఎలా ఉంది అని మనం తెలుసుకుందాం, చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మనకి స్టెప్స్ కూడా చాలా బ్లాక్ మార్బుల్తోనే మంచి నిర్మాణం ఇచ్చారు. ఇదంతా మనకి బాల్క సెట్ బ్యాక్ ఇచ్చి చూడండి. ఇంటి ముందు కూడా వరండాగా చూడండి ఎంత మంచిగా ఉందో. చుట్టూ మనకి ఎలివేషన్ కానీ పైన పీవీసీ వుడ్ నిర్మాణం కానీ సూపర్గా చేశారండి. చూడండి, quality tiles, quality doors, Indian doors ఇచ్చడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి చూద్దాం, చూడండి ఎట్టుందో. డోర్స్ కూడా చాలా సూపర్గా ఉంది, క్వాలిటీగా బ్రాండ్గా ఇది చేయటం జరిగింది. టైల్స్ కూడా సూపర్గా ఉందండి. చూసారు కదా ఇంటి ఎలివేషన్ ఎలా ఉందో. మీకు మొత్తం నేను ఇల్లు వీడియో మొత్తం చూపిస్తానండి. ఎక్కడ కానీ ఈ వీడియో స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఇంటి వివరాలు అర్థమవుతుంది. చూసారు కదా, హాల్ కానీ ప్లేసెస్ చూడండి ఎంత మంచిగా ఉందో. ఇది వచ్చేసి full cupboard work అండి. పైన ఎలివేషన్ కానీ చూడండి, మనకి ఎదురుగా కాపాడుతుంది కదా టీవీ పాయింట్ అండి. టీవీ పాయింట్లో కూడా చుట్టుపక్కల సెల్ఫ్ ఇవ్వడం జరిగింది. మొత్తం టోటల్ అది కబోర్డ్ వర్క్ ఇచ్చారండి, వుడ్ వర్క్తోనే కబోర్డ్ చేశారండి. చూడండి ఇంటి ఎలివేషన్ కూడా చూడండి, మొత్తం వుడ్ వర్క్ ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ బుద్ధుడు బొమ్మ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఈ పక్కన కూడా మనకి ఒక అల్మారి ఇచ్చారండి పక్కన. చూడండి ఎంత మంచిగా ఉందో. చూశారు కదా, క్వాలిటీ క్వాలిటీగా మనకి ఇది వుడ్ వర్క్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇంటి ఎలివేషన్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, డోర్స్ కానీ, ఇల్లు మాత్రం ఎక్కడ కానీ కాంప్రమైజ్ కాకుండా కట్టారు కాబట్టి అంత క్వాలిటీ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, మన పూజ రూమ్ కూడా చాలా పెద్ద పెద్దగా ఇచ్చారండి. ప్లేస్ కూడా చాలా బాగుంది. లోపల కానీ చూడండి, మన దేవుని పెట్టుకున్నా కానీ లోపల లైట్స్ కానీ చూడండి. కిచెన్ ఏరియాలో కూడా ఫుల్ కబోర్డ్ ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. కబోర్డ్ వర్క్ ఇచ్చారు చూసారు కదా. కింద కిచెన్ కింద సింక్ కాడ నుంచి మొత్తం ఫుడ్ ఫుల్ కబోర్డ్ వర్క్ ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, పైన కూడా చూపిస్తాను ఒకసారి మీకు. చూడండి, పైన కూడా ఫుల్ కబోర్డ్ ఇచ్చారండి. చూడండి, అదేవిధంగా లోపల హాల్లో కానీ ఇది కబోర్డ్ వర్క్ ఇవ్వటం జరిగింది. ఈ సెల్ఫ్లు కానీ ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి, మేము దగ్గరుండి Site Visit చేపిస్తాము. అదేవిధంగా ఇక్కడ మనకు హాల్లో కూడా వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అండి. చూడండి, ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా full cupboard work ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు ఒక అటాచ్ what washroom ఇవ్వడం జరిగింది. వాష్రూమ్ కూడా చాలా పెద్దగా ఉందండి. చూడండి, లోపల కానీ సూపర్గా ఉందండి. క్వాలిటీ టైల్స్ నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. చూడండి, చూసారుగా ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం చాలా బాగుందండి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి, మేము దగ్గర సైట్ Site Visit చేపిస్తాము. మా నెంబర్ వచ్చేసి nine six four zero two four eight one double six call చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైతే ఈ చుట్టుపక్కల చూస్తున్నారో వాళ్ళ కోసమే తీసుకొస్తున్నాను. మా యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు చూస్తున్నా కానీ లైక్ కానీ ఫాలో కానీ చేయట్లేదండి. ప్రతి ఒక్కరు ఫాలో చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మేము పెట్టే వీడియోని మీకు నోటిఫికేషన్ రావాలంటే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పెడితే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీకు మాకు లైక్ కొడతాం వల్ల మాకు సపోర్ట్గా ఉంటుందండి. మీరు మాకు సపోర్ట్ చేస్తే మేము ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు తేవడానికి మేము ప్రయత్నిస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇల్లు కానీ ఎంత మంచిగా ఉందండి. చుట్టుపక్కల మొత్తం డెవలప్మెంట్ ఏరియా. ఇది Boduppal ఉప్పల్ రింగ్ రోడ్డు కూడా మనకి ఎగ్జాక్ట్లీ ఒక ఫైవ్ కిలోమీటర్ దూరం ఉందండి. ఒక ట్వంటీ మినిట్స్లోనే మనకు ఉప్పల్ రింగ్ రోడ్డుకి చేరుకోవచ్చు. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. చూసారు కదండి, full cupboard work, సైజులు మంచి సైజులు అండి, మంచి ఇల్లే అండి. ఇల్లు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు ఫోన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత మంచిగా ఉందండి ఇల్లు అంటే. హాల్ కానీ, కిచెన్ కానీ, బెడ్రూమ్ కానీ కబోర్డ్ వర్క్ చేయడం జరిగింది. రేటు విషయంలో మాత్రం కోటి ఇరవై కోటి ఇరవై లక్షలు చెప్తున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా ఓనర్ గారు రేటు తగ్గిస్తారండి. మీకు లోన్ కావాలంటే మేము లోన్ కూడా ఇప్పిస్తామండి. ఓకేనా? Thank you friends.